Hi friends, welcome to my channel sweetakka. అందరికీ దివాళీ శుభాకాంక్షలు. మా ఇంట్లోనైతే దివాళీ పనులు స్టార్ట్ అయినాయి. ఇప్పుడే కిందికి పోయి అయితే వచ్చినాం. ఇవన్నీ స్వీట్లు, పేనీలు, పేనీలే కదా డాడీ? ఇవి తాళాలు తీసుకొని వస్తున్నాం పూజ కోసం. మమ్మీ అయితే పూజ చేస్తుంది ఇక్కడ. అందరికీ
హాయ్ ఫ్రెండ్స్, అందరికి దీపావళి శుభాకాంక్షలు.
పూజ చేసి ఇక ఫాస్ట్ ఫాస్ట్ చాలా అఖిల.
సరిపోతుంది.
ఓన్లీ ఇప్పుడు డోర్లకే కదా. ఇంకా ఆడ ఏంది, ఆడ పేనీలు ఉన్నాయి డాడీ. ఆడ పేనీలు తీసుకొని ఇంకా అంతే కదా. ఇంకేమున్నాయి? పిల్ల పూలు తీసుకోవా?
కొన్ని చామంతి పూలు కావాలి లేవు కదా, చామంతి పూలు కావాలి, కొబ్బరికాయ. ఏం తీసుకున్నారా? సరే, అవి కూడా సున్నాలే రెండు తీసుకుంటా ఒకటి.
ఇవి ఇవి తీసుకుందాం.
పావు కిలో తీసుకురా, పావు కేజీ ఇవ్వండి.
ఇగో
అగో తీసుకో, ఇస్తున్నా. ఇంకేం
ఏమో లడ్డూలు, మోతీచూర్. ఇంకా
మోతీచూరునా
ఏం పెడుతున్నావు? అలా పెట్టేస్తున్నావా?
బ్యాగ్లో పెట్టేసి
ఇప్పుడు మా అమ్మ అంటది పెన్నిళ్ళు తెస్తా అని పోయి స్వీట్లు కూడా పట్టుకొస్తుర్రు ఏందని.
అది స్వీట్లు ఎక్కువ తింటారు ఈ మధ్యలో అంటారు, స్వీట్లు బాగా తింటాను ఇద్దరు అంటారు.
అవును, నేను అంతకుముందు అసలు స్వీట్ల ముట్టకపోయేదాన్ని, ఈ మధ్యలో మస్తు స్వీట్లు తింటున్నా.
చిన్న సైజు తీసుకో, చిన్న సైజు
ఎంత? రెండు డజన్లా? ఎన్ని డజన్ అలా?
అది డజన్.
తినవా?
తర్వాత
అట్లా
ఇవన్నీ ఇవన్నీ ఎందుకు
గవన్ ఏం చేస్తుంది?
అని ఏవా
గన్ని అన్ని ఏంది లీటర్ పాలే సరిపో వాడికి.
ఇవన్నీ
అవన్నీ లీటర్ పాలే సరిపో.
అవి పెట్టలే ఆ స్వీట్లు? మోతీచూరు పెట్టినావా?
స్వీట్ కూడా పెట్టింది.
ఇప్పుడు ఇవా
ఒక గ్లాస్ ఇవ్వ.
కొబ్బరికాయకా?
ఇక్కడ రౌతు ఏం లేదు కదా.
మమ్మీ నువ్వు నిజంగా
నీళ్ళు ఎక్కువనే వేరే ఊపుకొని ఊపుకొని పట్టుకొచ్చినావు.
నాకు నీళ్ళు కావాలని నేను తెచ్చుకుంటే. అరే ఆవిడాడి ఒక స్వీట్ తినను, ఆకలి అవుతుంది, ఏ స్వీట్ తినని సరే కూడా ఇక దేవుడు పెట్టేసి అయిపోయింది.
అయిపోయిందా?
ఫస్ట్ ఒక మోతీచూరు లడ్డు
తృప్తి అయిందా? ఆకలి అయింది, ఆకలి కడుపు ఉండేసింది ఒకదంతటి.
మస్తుంది.
స్వీట్ మస్తు ఉంటుంది.
అంతకుముందు అసలు నేను స్వీట్ తినకపోతుండే.
ఈ మధ్యలో మంచిగా తింటారా?
నన్ను దాటేసిన స్వీట్ తినట్లా.
ఆరెంజ్ ఒకటి ఎల్లోది ఒకటి పెట్టి,
ఆరెంజ్ రెండు పెడదాం మరి, కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా ఆరెంజ్.
ఆరెంజ్ ఎక్కువ ఉందా? ఆరెంజ్ రెండు పెట్టి ఒకటి ఒకటి ఎల్లోనా ఒకటి ఎల్లో పెట్టి మళ్ళా ఆకు
ఎల్లుడు బయట గేట్ చుట్టుగానే
టీనే వచ్చామా? మంచి
ఏం చేస్తాను సిటీ డెకరేషన్?
నేను ఏదో ఓవర్ ఏదో చూసిన మమ్మీ,
ఏంటి
కానీ ఈ పూలలో ఇవి చిన్న అయితే కావచ్చు, కానీ ఇది ఎల్లో కలర్
గంత చిన్నగానే
అయిపోయింది.
దాన్ని నువ్వు కత్తిరి కనబడుతుంది.
మమ్మీ
బద్దకస్తురా.
ఇట్లా పెట్టి ఇట్లా తెంపేదానికి కత్తెర కావాలట, కత్తెర. ఇగో దీనికి ఇట్లా మధ్యలో ఇంకోటి ఇంకోటి యాడ్ చేయాలి.
ఏమద్దు, మంచిగా ఉండదే, వద్దు, కింద మంచిగా ఉండదు.
చల్లగా వస్తుంది గాలి. గేట్కి ఒకటి, డోర్కి రెండు. మామిడాకులు ఈసారి చిన్న ఇది తెచ్చిన.
మన ఇంటి నుంచి చిన్నగా చూడు ఒకసారి.
దానికి చిన్న ఎందుకున్నాయి డాడీ?
చిన్నగా పెద్ద లేవు, పెద్ద అన్నీ అయిపోయినాయి. చాలా మంది తెంపుతారు.
ఊకే తెంపుతుర్రా. ఇప్పుడు ఏం పండుగలు ఉన్నాయని
అంత పైకి చూడు, దసరా తెంపైనా ఇప్పుడు తెంపైనా మొత్తం పైకి పోయినాయి చూడు, ఆకలి చూడు మొత్తం పైకి వెళ్ళిపోయినాయి.
కింది కిందికి లేవు. అయిపోయిందా?
ఓకే ఓకే ఎట్లా
బాగుందా?
ఓ గివేమో వెరైటీ పెట్టినావు,
ఇప్పటిదాకా పెట్టు అంటే కదా, అందుకే పెట్టింది.
నేను పెట్టమని.
మంచిగా ఉంది అట్లా.
పూజ ఇప్పుడు సాయంత్రం కూడా చేయి రైస్.
సాయంత్రం చేయాలి.
ఆ స్వీట్ అయితే ఇంకా రెడీ అవుతుంది, ఇంకా అయిపోలేదు. నేనైతే ఇవైతే పెడుతున్నా ఇక దీపాలు ముట్టించేద్దామని.
ఈ సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము దీపావళి స్టార్ట్ అయిపోయింది, మొత్తం పటాకులు కాలుస్తారు.
బయట
మా మమ్మీ ఇప్పుడు దీపాలు పెట్టడానికి వెళ్తుంది.
దీపాలు అయితే పెడుతున్నాం ఇక.
తులసి చెట్టు కాడ పెట్టేసినావా?
పెట్టిన.
ఒక్క నిమిషం ఆగు, నేను ఇది పట్టుకొని నడవాలి. ఇప్పుడు ఈడనా? మళ్ళీ నేను ఈడ అది బంతిపూలు పోసి పెట్టినా.
నువ్వు అప్పుడే పోసినావు కదా. స్వీట్కి అయితే ఇవి కాలనికే భయం అవుతుంది, మరి మిగతా ఎట్లా కలుపుతాయేమో.
ఏమో కాలుతుంది అయితలేదు.
ఒకటి అయిందంటే మిగతా అవుతావు.
ఫస్ట్ కానీ దగ్గర దగ్గర నించండి.
ఏం
పోయింది అది. ఇంకా రెండు ఉన్నాయా?
అయిపోయినాయి. ఎందుకు నువ్వు కాలుతావా? అంత అయిపోయినా కదా.
ఇదేంది తెల్ల ఆగింది? అయిపోయినాయి.
చేసిరా?
మా మమ్మీ డాడీ ఇద్దరు కాకర పుల్లలు కలుసుకుంటున్నారు.
నువ్వే చూస్తాను కాకపోతే భయపై నువ్వే భయపై చూస్తాను, నువ్వే కాలుతాను.
అవును డాడీ, నేను లాస్ట్ టైం మస్తు కాల్చిన అసలు. ఈసారి ఏందో.
ఈ సంవత్సరం ఏమైంది?
కానీ భయం అవుతుంది, భయం అవుతుంది ఈసారి.
ఈ సంవత్సరం ఏమైంది?
మమ్మీ నిజం చెప్పు మమ్మీ, లాస్ట్ టైం మనం మలేషియా వచ్చినాను ఎంత మంచిగా కలిసినాం.
ఆహా, అదేనే ఈసారి భయం అవుతుంది.
కాల్చినావు, నీకు నీకు అలవాటు అట్లేదు. పోయినసారి కలిసినావు, మరి ఈసారి ఏమైంది?
ఏమో భయం అవుతుంది. డోమ్ డమ్ అని సౌండ్ వచ్చారు, నాకు దమ్ అంటుంది.
సౌండ్ అంటే భయం అవుతుందట.
మరి అయిపోయిందా? ఇద్దరు ఇంట్లో పోతురు మెల్ల.
అయిపోయింది ఇక, మళ్ళీ నువ్వు కాలుతలేవు కదా.